Welcome to MG9 News. అగ్గి స్వరూపం కలిగిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఆగ్నేయం దిక్కు కలిగిన శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి రావి చెట్టులో కొలువు తీరిన ఈరన్న స్వామి రావి చెట్టు కింద తపస్సు చేస్తూ రావి చెట్టులో విలీనమైన ఉరుకుంద ఈరన్న స్వామి భక్తుల పాలిట కొంగు బంగారం. కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ నరసింహ ఈరన్న స్వామి శ్రావణ మాసం ఉత్సవాలు సందర్భంగా విశేష పూజలు అందుకుంటున్న ఈరన్న స్వామి. శ్రీ నరసింహ ఈరన్న స్వామి ఆలయ ఉప ప్రధాన అర్చకులు పూజన్న స్వామి ఈరన్న స్వామి వారి మహిమల గురించి మాట్లాడుతూ ఉరుకుందు ఈరన్న స్వామి రావి చెట్టు ముందు బృందావనానికి నిత్యం అభిషేకం, గణపతి పూజ, పుష్పాలంకరణ, నైవేద్యం, ఆకు పూజ, మహామంగళహారతులు వంటి ప్రత్యేక పూజలు చేస్తున్నట్టు అర్చకులు తెలిపారు. భక్తులకు ఈరన్న స్వామి దివ్య దర్శన భాగ్యం కల్పిస్తామని ఆలయ అర్చకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అర్చకులు రమేష్ స్వామి, ముంతేష్ స్వామి, మల్లయ్య స్వామి పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
స్వామివారు ఈ అశ్వత్థ వృక్షం కింద కూర్చుని తపస్సు చేస్తూ అశ్వత్థ వృక్షంలో ఐక్యమైపోయినాడు. ఇక్కడ స్వామివారికి వచ్చేసి ఈ ప్రత్యేకంగా స్వామి చెట్టులో ఐక్యమైనాడు కాబట్టి చెట్టుకే పూజలు. స్వామివారి ముందు బృందావనం పూజ. ఈరన్న స్వామి అంటే వీరభద్ర అంశ మాదిరిగా అంశాలు ఉంటాడు కాబట్టి వీరభద్ర మాదిరిగానే స్వామివారి చిత్రం. స్వామివారు వీరభద్ర అంశలో జన్మించిన వాడు కాబట్టి అశ్వత్థ వృక్షం అంటే నరసింహస్వామి స్వరూపం కాబట్టి ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే స్వామివారి దేవస్థానం ఎక్కడైనా ఏ గుడైనా అన్ని దిక్కులకు ఉంటుంది కానీ ఒక ఆగ్నేయానికి ఉండదు. ఈ స్వామివారు వచ్చేసి ఆగ్నేయాభిముఖంగా తపస్సు చేస్తూ ఐక్యమైపోయినాడు కాబట్టి ఇక్కడ ఈ స్థలానికి వచ్చేసి అంత అగ్ని మాదిరిగా వెలుగుతుంటుంది. కానీ స్వామివారు శాంతి స్వభావులే. కోరిన వారికి కొంగు బంగారం, కొలిచే వారికి కొంగు బంగారంగా వెలుగు వెలుగు చాటుతూనే ఉన్నాడు. సంతానం కానీ, ఈ బాధలు కానీ, మన మానసిక సమస్యలు కానీ ఏదైనా వచ్చి ఇక్కడ స్వామివారి విశేషమైన రోజు ఆదివారం, సోమవారం ఇక్కడ వచ్చి నిద్ర చేస్తే ఇవన్నీ మటుమాయం అయిపోతాయి.
ఈ యొక్క సోమవారం వచ్చేసి సోమవారము, గురువారము, అమావాస్య.
సోమవారం, గురువారం అమావాస్య మనం గురువారం స్వామివారికి ప్రత్యేకమైన రోజాలు.
వారాలుగా. విశేషం.
విశేషమైన వారం అంటే సోమవారమే. స్వామివారికి విశేషమైన వారం అంటే సోమవారమే. స్వామివారికి సోమవారం, గురువారం వచ్చి పేరు జె పూజన్న స్వామి, ఉప ప్రధాన అర్చకులు, శ్రీ ఉరుకుందీరన్న స్వామి దేవస్థానం ఉరుకుంద.
హరి ఓం.
వెంటనే.